Hi friends, welcome back to my channel. నేను ఈ వీడియోలో లాస్ట్ టైము ఇది కాలంచ మొక్కని రీపాటింగ్ చేశానుగా ఫ్రెండ్స్, చూపించు దగ్గర దాన్ని మీకు చూపిస్తున్నాను. రీపాటింగ్ చేసిన తర్వాత ఇట్లా బ్లూమ్ అయింది. ఇది ఎంత అందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. చెట్టు నిండా ఫ్లవర్సే వచ్చాయి. రెడ్ అయింది, ఏ కలర్ అయిద్దో అని అనుకున్నాము, రెడ్ కలర్ అయింది. దీంట్లో మామూలుగా ఈ గంగమాయల కూర మొలిసింది, తీసేస్తున్నాము. అమ్మ అమ్మిచ్చే ఫెర్టిలైజర్స్ వల్ల ఈ పెసలు పాడైపోతే వాటిని మిక్సీ చేసి ఇట్లా ఇట్లా నానేసింది. ఫెర్మెంట్ అయిన తర్వాత ఆ నీళ్ళని పోస్తున్నాము. ఇలాంటి లిక్విడ్స్ ఇవ్వడం వల్ల మొక్కలకు అనేది బలం ఉండి కూర పండ్లు కానీ కూరగాయలు కానీ పూలు కానీ బాగా పూస్తున్నాయి ఫ్రెండ్స్. లాస్ట్ వీడియోలో షార్ట్ పెట్టాను, అందులో నైట్ అయింది. అంజీర్ ఫ్రెండ్ అంజీర్ పండ్లు నైట్ టైంలో చూపించాను. అవి ఇప్పుడు పెద్ద అయినాయి ఫ్రెండ్స్. వాటికి కూడా లిక్విడ్ పోస్తున్నాం. పోసి వాటిని హార్వెస్ట్ చేస్తున్నాం. హార్వెస్ట్ చేపి చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఎంత ఫ్రెష్గా ఉన్నాయో,
ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. అన్నీ పండాయి దాదాపు. ఇదిగోండి ఫ్రెండ్స్, చెట్టు మీదే కోసి హార్వెస్ట్ చేసి తింటున్నాము. ఆ మజానే వేరు. ఎంత స్వీట్ ఉన్నాయో ఫ్రెండ్స్ అసలు. అమ్మకు కూడా ఒకటి ఇస్తున్నాను. కాయలు కూడా చాలా బిగ్ సైజ్ వచ్చాయి. అమ్మ గార్డెన్లో కాకరకాయ చూడండి ఫ్రెండ్స్ ఎంత పొడుగు వచ్చిందో. దాదాపు నా చెయ్యి కంటే పొడుగ్గా ఉంది తెల్ల కాకరకాయ. ఇవన్నీ ఆర్గానిక్ ఫ్రెండ్స్, మందు లేనివి. దీన్ని కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. మందు లేనివి తినడం వల్ల మనం కిచెన్ కంపోస్ట్ వాటి ద్వారా పండిస్తాం కదా, ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ గార్డెన్లో చిక్కుడుకాయలు వచ్చాయి ఫ్రెండ్స్, అవి కూడా కొన్ని హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ రెండు రకాలు వెడల్పి ఇవి చెర్రీ టొమాటాలు హార్వెస్ట్ చేస్తాం.
కాకరకాయ పండిపోయింది ఇక్కడ. ములక్కాయలు చూడండి ఫ్రెండ్స్, పోయినసారి నేను ఇది ఒక షార్ట్ పెట్టాను కదా, ములక్కాయ కూడా ఒకటి వచ్చింది. ఇదిగోండి ఈ టబ్లో పెంచుతున్నారు. ఇంకా చాలా వచ్చాయి, మొత్తం ఒక థర్టీ వరకు వచ్చినాయి ములక్కాయలు. ఇవన్నీ హార్వెస్ట్ చేసామండి. ఇంకా చూస్తే ఇక్కడ ఈసారి మా గార్డెన్లో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే అంజూర పండు ద్రాక్షలు కూడా వచ్చాయి ఫ్రెండ్స్. గుత్తులు ఇక్కడ ఒక గుత్తి, చివరికి ద్రాక్షలు కూడా కాసాయి. బత్తాయి చెట్టు ఇగో ఈ టబ్లో వేసింది అమ్మ. చూడండి అట్లా ఎంతగా కాపు కాసాయి, ఇవి లావు లావు కాయలు. ఇంకా చాలా పిందెలు ఉన్నాయండి. ఇది చూడండి ఒకటి పండిపోయింది. ఇవి హార్వెస్ట్ చేస్తాను అన్నమాట బత్తాయి కాయలు. చెట్టు నిండా కాయలే అండి. మీకు కనిపిస్తున్నాయో లేదో మరి వీడియోలో. చివరగా ఫ్రెండ్స్ దూరం నుంచి అమ్మ టబ్బులో బనానా చెట్టు వేసింది. ఈసారి గడొస్తే మీకు ఇది కూడా చూపిస్తాను. అయితే ఈ కుండీలో మట్టి ఎక్కువ కావడం వల్ల బరువు అయ్యి దూరం నుంచి చూపి ఈ టబ్ అనేది పడిపోయింది. అయినా సరే ద్రాక్ష ఈ బనానా ట్రీ పెరుగుతుంది. ఈసారి గెల వస్తే ఇది కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. ఇది ఛానల్ ఫ్రెండ్స్. లాస్ట్ టైము మిర్చి వీడియో తీసాం కదా, మిర్చి చూడండి ఎండిపోయింది. ఈ ఎండిపోయిన మిర్చిని కోసి కారం కారంలాగా చేద్దామని చెప్పేసి ఆ పండిపోయిన మిర్చిని అలాగే ఉంచాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ పూర్తి వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన మీ విలువైన సూచనలు సలహాలు తెలియజేయండి. Thank you for watching.